స్వామివారి శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతిష్టా ముహూర్తాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం కందుకూరు సమీపంలో ఉన్నటువంటి Guduru గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా, వైదికంగా, రమణీయంగా చేయడం జరుగుతుంది. 5 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలను జరుపుతూ ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల నుంచి అందరికీ స్వామివారి యొక్క భక్తిని, స్వామివారి సేవను, అలానే శ్రీవారి అనుగ్రహానికి అందించడానికి ఈ దేవాలయం చాలా గొప్ప సాధనంగా ఉపయోగపడుతుంది. అటువంటి ఈ దేవాలయంలో
వాళ్ళు వాళ్ళే ఓరుస్తారు, వాళ్ళు వాళ్ళే ఓరుస్తుంటారు.
ధ్వజ అవరోహణానికి ముందుగా స్వామివారి అవభృతోత్సవంగా పిలువబడే చక్రస్నాన కార్యక్రమం ఎంతో రమణీయంగా ఈ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు, భక్తులందరితో కూడుకొని ఎంతో వైభవంగా చక్రస్నానం చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా దేవాలయం యొక్క ప్రాధాన్యతను, దేవాలయం ఉండవలసినటువంటి స్థితిని శాస్త్రంలో కానీ పురాణాల్లో చాలా గొప్పగా చెప్పినట్లుగా ఈ గ్రామస్తులందరూ కూడా ఈ గ్రామం నుంచి వెడిలినటువంటి వాళ్ళు సంపన్నులై తిరిగి వారి గ్రామాన్ని గుర్తుపెట్టుకొని మా గ్రామంలో రమణీయమైనటువంటి శ్రీవారి విగ్రహంతో సుందరమైన దేవాలయ నిర్మాణం కావాలని చేసి భక్తులందరికీ ఆలవాలంగా ఉండేటట్లుగా ఈ దేవాలయాన్ని ఎంతో చక్కగా రూపుదిద్దుకోవడం జరిగింది. దాన్ని అనుసరించే ప్రతిరోజు కూడా ఇక్కడ కైంకర్యాలు శ్రీవారు ప్రీతి చెందే విధంగా తిరుమలలో ఎలా జరుగుతాయో త్రికాలార్చన, అలానే 3 పర్యాయాల నివేదన, అలానే స్వామివారికి ప్రతి శుక్రవారం అభిషేకము, సంవత్సరంలో 2 మార్లు ఒకటి పవిత్రోత్సవము, 2 బ్రహ్మోత్సవ గొప్పదైనటువంటి ఉత్సవాలను జరుపుతూ శ్రీవారి అనుగ్రహానికి అందరినీ పాత్రలు చేసే విధంగా ఈ దేవాలయం రూపుదిద్దుకుంటూ ఉంది. భక్తులందరూ ఈ గ్రామానికి వచ్చి స్వామివారిని దర్శించి శ్రీభూ సమేతంగా ఉన్న శ్రీవారి అనుగ్రహానికి పాత్రలవుతూ ఇక్కడ జరిగే వార్షిక ఉత్సవాలలో ఈ గ్రామస్తులందరూ పాత్రలవుతూ వారితో పాటు పరోక్షంగా వీక్షిస్తున్న ఈ ఛానల్ నుంచి చూస్తున్న భక్తులు కూడా దేవాలయం గురించి తెలుసుకొని దీంట్లో పాత్రలు అవ్వగలరు. ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమం తిరుమలలో ఎలా అయితే వాహన సేవతోటి, స్వామివారి అభిషేకంతో, నిత్య యజ్ఞంతో ఎలా అయితే పరిపూర్ణతను సంతరించుకొని ఉందో అలాంటి పూర్తి ఉత్సవాన్ని దూరంగా ఉన్నటువంటి ఈ గ్రామస్తుల భక్తుల కోసం శ్రీవారు ఈ ఉత్సవ సరళను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులు, అలానే దేవాలయ నిర్మాణం చేసినటువంటి ధర్మకర్తల మండలి, వీళ్ళందరూ ఎంతో వైభవంగా ఈ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది. మూడవ రోజున జరిగేటటువంటి గరుడ సేవ, నాలుగవ రోజున జరిగేటటువంటి వసంతోత్సవము, ఐదవ రోజు జరిగేటటువంటి చక్ర స్నానము, ఇవన్నీ కూడా ఎంతో భక్తితో వైభవంగా ఇక్కడ చేయడం జరుగుతోంది. దీని అనుసరించి అందరూ భక్తులు దీంట్లో పాత్రులవుతూ శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
గోవిందా
ఈ ఉత్సవాలు ఎందుకు చేస్తున్నారు?
గోవిందా. క్రితము ప్రతిష్ఠించడం జరిగింది. వైదికంగా శాస్త్రోక్తంగా తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగే విధంగా అన్నీ ప్రతిరోజు విధిగా తిరుమల వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగే విధంగా ఇక్కడ జరుగుతుంది. నియమ నిబంధనలతో కఠినమైన దీక్షతో మన బ్రాహ్మణులు అందరూ చాలా పద్ధతిగా ఇక్కడ యాక్టివిటీ జరుగుతుంది. మా స్వామివారు కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు కోరుకున్ననే తడవగా కోరికలను తీరుస్తాడు. పుట్ట చాలామంది వారి యొక్క అనుభూతులు మీరు తెలుసుకోవచ్చు. ఎట్టి పరిస్థితులలోనూ మేము ఎలాంటి ఇది లేకుండా చాలా పద్ధతిగా వెంకటేశ్వర స్వామి తిరుమల కమిటీ.